Hi, hello, welcome back to our channel Srilu Kancharla. Malaysia వెళ్తున్నాను, ఇంటర్నేషనల్ ట్రిప్ ఫ్యామిలీతో వెళ్తున్నాను. అలా ఎయిర్పోర్ట్లో సరదాగా అలా ఎంజాయ్ చేసుకుంటూనే వెళ్ళామండి. మలేషియా, లంకావి, సింగపూర్ ఈ మూడు టూర్స్ ని నేను ఎలా ఎంజాయ్ చేశానో ఒకసారి చూసేయండి. ఫ్లైట్ ఎక్కడానికి రెడీగా ఉన్నాము, ఫ్లైట్ ఎక్కేసాము. అసలు ఆసమ్ అండి. అసలు పైన ఆకాశము, కింద మేఘాలు, మధ్యలో ఫ్లైట్. మధ్యలో సరదా సరదా జోకులు వేసుకుంటూ ఫ్లైట్ ఆగిపోయింది, పెట్టెలు కొట్టిస్తున్నారు అనుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ట్రిప్ అయితే టోటల్ ట్రిప్ అంతా ఫుల్ ఎంజాయ్ అండి. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అంత హ్యాపీగా ఉంటుంది, అంత థ్రిల్లింగ్ గా ఉంటుంది, అంత ఎంజాయ్మెంట్ గా ఉంటుంది. ఇలాంటి ట్రిప్ మీకు కూడా కావాలి అంటే, ఎలా వెళ్ళాలి ప్లానింగ్ మీకు తెలియాలి అనుకుంటే నేను పెట్టే ట్రిప్ వీడియోస్ మొత్తం చూస్తూ ఎంజాయ్ చేయండి. మీకు అందులో చెప్తూ ఉంటాను ఎలా బుక్ చేసుకున్నాము, ఎలా ఫ్లైట్ బుక్ చేసుకున్నాము, అక్కడికి వెళ్ళాక టూర్ ప్యాక్ అని ఎలా బుక్ చేసుకున్నాము, రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాము కూడా అన్ని మీకు డీటెయిల్స్ గా చెప్తూ వస్తూ ఉంటాను. ఈ టూర్ వెళ్ళటానికి ఒక నెల ముందు బుక్ చేసుకున్నామండి. టికెట్స్ అన్ని కూడా బడ్జెట్ ప్రైస్ లో బుక్ చేసుకున్నాము. అగోడా ఆన్లైన్ యాప్లు చూసి బుక్ చేసుకున్నాము. ఈ టూర్ మొత్తం వచ్చేసి టోటల్ 9 డేస్ అండి. హైదరాబాద్ నుంచి మలేషియా కోలాలంపూర్ ఎయిర్పోర్ట్ లో దిగాము. Kuala Lumpur to Langkawi, Langkawi to Singapore. అయితే కోలాలంపూర్లో 3 డేస్, లంకావీలో 2 డేస్, సింగపూర్లో 4 డేస్. ఉదయం 8 గంటలకి కోలాలంపూర్లో ఎయిర్పోర్ట్లో దిగామండి. మాకు చెక్ ఇన్ టైం వచ్చేసి మధ్యాహ్నం 2 గంటలకు. ఈలోపు మాకు టూర్ ప్యాకర్ సుధాకర్ గారు వెహికల్ పంపించారు. సుధాకర్ గారు ఫోన్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. రూమ్కి వెళ్ళేలోపు Putrajaya, Cyberjaya, luxury quarters, Malaysia prime minister building, new building ఇవన్నీ కూడా మాకు చూపించారండి. మా టూర్ వచ్చేసి టోటల్ 9 డేస్ కాబట్టి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పేసి రివీల్ చేస్తాను. ఫుల్ డే మొత్తం వీడియో అంతా ఒక డేగా మీకు రివీల్ చేస్తానండి. అలాగే మేము వచ్చేసి 40 అంతస్తు బిల్డింగ్లో రూమ్ బుక్ చేసుకున్నామండి. టికెట్స్, రూమ్స్ మేమే బుక్ చేసుకున్నాము. ప్లేసెస్ కూడా మేమే ఆల్రెడీ చూసేసుకున్నామండి. ఇంకా టూర్ గైడ్ సుధాకర్ గారు కూడా ఇంకెక్కడికి వెళ్తే బాగుంటది ఏంటనేది కూడా సుధాకర్ గారు సజెస్ట్ చేశారు. ఇది హాఫ్ డే టూర్ అండి. మళ్ళీ 2 o'clock నుంచి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ టూర్ వేరే ఉంటుంది. ఇప్పుడు మనం కేబుల్ బ్రిడ్జికి వెళ్తున్నాము. కేబుల్ బ్రిడ్జికి వెళ్ళే దారిలో సిటీ అంతా చూపించుకుంటూ మనకి టూర్ ప్యాకర్ సుధాకర్ గారు డ్రైవర్ని పంపించారు, చూపించుకుంటా వెళ్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఈ బిల్డింగ్ వచ్చేసి లగ్జరీ క్వార్టర్స్ అండి. బిల్డింగ్ కూడా చాలా బాగుంటుంది. 4 పిల్లర్స్ మీద, పిల్లర్స్ గట్టితనం మీద బిల్డింగ్ అంతా నిర్మాణం జరిగింది. పుత్రజై, సైబర్ జై న్యూ సిటీ అండి అదంతా కూడా. ఇది వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్. కేబుల్ బ్రిడ్జ్ మీద దిగేసి మంచిగా స్నాప్స్ తీసుకున్నాము, చక్కగా ఎంజాయ్ చేసాం. అక్కడ కనపడే బిల్డింగ్స్ దగ్గరికి మనం వెళ్తామండి. అది వచ్చేసి మలేషియన్ ప్రైమ్ మినిస్టర్ భవన్, అక్కడ కూడా వెళ్తామండి. ఇదంతా కూడా మనం కేబుల్ బ్రిడ్జి అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మేము ఏం చేసామంటే గిన్నెప్ప తీసుకొని వెళ్ళామండి. మార్నింగ్ ఎయిర్పోర్ట్ లోనే ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా ఫేస్ వాష్ చేసేసుకొని గిన్నెప్ప తినేసి ఇక ఈ టూర్ అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నానండి. ఇలా పిక్స్ తీసుకుంటూ కేబుల్ బ్రిడ్జిని చూసుకుంటూ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఎంజాయ్ చేసుకుంటూ మొత్తానికైతే ఈ మధ్యాహ్నం టూర్ అంతా కంప్లీట్ చేసేస్తున్నామండి. ముషీలా ప్రైమ్ మినిస్టర్ భవన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే ఈ ముషీలా డ్రెస్ కోడ్ ఉంటుందండి. లేడీస్ లోపలికి వెళ్ళాలి అంటే రెడ్ కలర్ డ్రెస్ కోడ్ వేసుకొని లోపలికి వెళ్ళాలి. ఎవరైనా చెప్పులు ఇప్పి లోపలికి వెళ్ళాలి. లోపల ముషీలా అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా చక్కని చూడదగ్గ ప్రదేశం అండి. అందరూ మంచిగా సెల్ఫీలు దిగుకుంటూ ఆ డ్రెస్ కోడ్ ని ఎంజాయ్ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లో ఫోటో దిగుకుంటూ మొత్తానికి అయితే టోటల్ గా ఈ హాఫ్ డే అంతా ఎంజాయ్ చేసేసామండి. మధ్యాహ్నం 2 o'clock కల్లా హోటల్కి వెళ్ళిపోవాలి కాబట్టి లంచ్ బ్రేక్ కూడా మధ్యలో చేపిచ్చేస్తాను. ఈ లోపు సిటీ అంతా కూడా చూపిస్తానని చూపించారు. అలాగే హోటల్కి వెళ్ళే దారిలో ఉన్న సిటీ అంతా కూడా కవర్ చేసేసాము. ఒక మధ్యలో ఒక హైట్ కొండ దగ్గర తీసుకొని వెళ్తారండి. సిటీ అంతా కవర్ అయిపోతుంది చూడండి అని చెప్పి తీసుకెళ్తున్నారు. ఆ తీసుకెళ్లే వేలో సిటీ అంతా కూడా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఆ ప్లేస్ కి అయితే వచ్చేసాము, సిటీ అంతా కూడా చూసేసాము. ఇక తర్వాత మధ్యాహ్నం లంచ్ అండి. ఇక్కడ వచ్చేసి అరిటాకు భోజనం అండి. మన ఇండియన్ కరెన్సీ ప్రకారం 300 రూపాయలు పర్ హెడ్ కు పడినాయి అండి. ఫుడ్ అంతా కూడా చాలా బాగుంది. హోటల్ కూడా చాలా నీట్ గా ఉంది. హోటల్ పిక్ కూడా తీసి చూపిస్తున్నా. అక్కడ లాస్ట్ కి వచ్చేసి నీట్ గా చేస్తున్నారని చెప్పి చిన్న వీడియో కూడా చేసాము. ఫిష్ ఫ్రై చేస్తున్నారు. ఇక హోటల్ ఎలా ఉంది చూడండి. హోటల్ పేరు అవి కూడా మీకు చూపించడం జరిగింది. ఇక హోటల్కి అయితే వచ్చేసామండి. ఇది హోటల్ కింద కాదండి, 30వ అంతస్తు అండి ఇది. మొత్తం 40 అంతస్తుల బిల్డింగ్ లో మేము 30 అంతస్తులో ఉన్నాము. అక్కడ వచ్చేసి 30వ అంతస్తులో స్విమ్మింగ్ పూల్ ఉందండి. ఈ స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసామండి. ఇది మొత్తం బిల్డింగ్ చూడండి, స్విమ్మింగ్ పూల్ నుంచి పైకి చూపిస్తున్నాను. ఈ మధ్యలో మిడిల్ పార్ట్ ఎంజాయ్ అయితే చేసామండి. ఇక దిగుతుంటే నీళ్లు ఉన్నాయండి, అసలు కడుపులో నుంచి గజ్జ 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 వణుకైతే వచ్చేసిందండి. ఇక టోటల్ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాటర్ లో చక్కగా ఎంజాయ్ చేసేసి బాడీని మళ్ళీ హీట్ చేసేసుకొని రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యామండి. మా రూమ్ దగ్గరలో ట్విన్ టవర్స్ అయితే పక్కనే ఆనుకొనే ఉంటాయండి. ఆ ట్విన్ టవర్స్ కనిపిస్తూ ఉంటాయి రూమ్ నుంచి. ఆ నీడ కూడా, ట్విన్ టవర్స్ నీడ కూడా మా బిల్డింగ్ మీద పడుతుంది, మేము ఉన్న హోటల్ బిల్డింగ్ మీద. ఇక ఫ్రెష్ అప్ అంతా అయిపోయిన తర్వాత ఫిషెస్ ఎక్వేరియం దగ్గరికి అయితే వచ్చేసామండి. అబ్బో ఎన్ని ఫిషెస్ అండి, వామ్మో చూడలేము. ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చిన ఫిషెస్ మొత్తం కూడా చాలా బిగ్గెస్ట్ ఎక్వేరియం చెప్పుకోవచ్చు ఇదైతే ఫిషెస్ ఎక్వేరియం.
సింగపూర్లో కూడా బిగ్గెస్ట్ ఎక్వేరియం ఉంది. అది అక్కడ కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి మేము మలేషియాలోనే ఈ ఎక్వేరియం చూసేసాము. దీని నుంచి బయటికి రాగానే ట్విన్ టవర్స్ కూడా కనిపిస్తాయి. ఫిషెస్ ఎక్వేరియంలో కనీసం దాదాపు 3 అవర్స్ పైన స్పెండ్ చేయొచ్చు. తర్వాత 8 ఓ క్లాక్కి వాటర్ మ్యూజిక్ షో స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మేము ఎక్వేరియంలోనే టైం అంతా గడిపేశాము. ఎప్పుడు చూసుండమండి చేపలు కూడా, వెరైటీ వెరైటీ చేపలు, ఎన్ని వేల రకాలు, లక్షల రకాల చేపలు ఉంటాయి. ఈ ఎక్వేరియం అంతా కూడా చాలా పెద్దది. మొత్తం మధ్యలో ఒక గృహలాగా ఉండేసి మొత్తం చుట్టూ గృహ నిండా మొత్తం వాటరే, వాటర్లో మొత్తం చేపలే. వచ్చేసాం చూడండి అక్కడికి. ఎంత పెద్ద పెద్ద చేపలు, చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి. నడిచే పని లేకుండా కింద నిలబడితే ఆటోమేటిక్గా చూపించుకుంటూ వెళ్ళిపోతుంది. సీహార్స్ అండి. ఆ సీహార్స్ కూడా ఎన్ని రకాల సీహార్స్లు ఉన్నాయంటే, ఇది ఒక రకమైన సీహార్స్, గ్రీన్ కలర్లో ఉంది. ఇవి ఒక సీహార్స్ అండి. అసలు ఎంత ఏలు మందమే ఉన్నాయి చూడండి, చాలా సన్నగా బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఇంకా అంతకంటే చిన్న సీహార్స్ కూడా ఉన్నాయి. ఎక్వేరియం నుంచి బయటకు వచ్చేస్తే చూస్తూ ఉంటే ట్విన్ టవర్స్ కనిపిస్తూ ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్లో మ్యూజిక్ వాటర్ షో ఉంటదండి. అది 8 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఈలోపు మనం వెళ్ళి కాసేపు కూర్చొని అక్కడ వ్యూ అంతా ఎంజాయ్ చేస్తూ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోగానే ఇక వాటర్ షో స్టార్ట్ అయిపోతుంది.
Ini di tengah nih, ini nih.
Hingga kini menjadi ingatan insan tadi patah tak tumbuh lagi. Berjuta insan teristimewa.
Music show అయిపోయినాక ఫొటోస్ దిగచ్చండి. ఫొటోస్ దిగిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్ లో ట్విన్ టవర్ ఉంటుంది. ట్విన్ టవర్ లో ఒక 10 నిమిషాలు ఉంచుతారండి. ఈ లైటింగ్ కి ఫొటోస్ దిగితే బాగుంటది అని చెప్పేసి ఒక 10 నిమిషాలు ఉంచేస్తారు. ఇక రూమ్ కి వెళ్ళేసాము. అక్కడ మేమే కుక్ చేసుకున్నామండి. అన్ని ఐటమ్స్ అన్ని తీసుకొని వెళ్ళాము, మన కుకింగ్ సంబంధించి అన్ని కూడా అలా కుక్ చేసేసుకున్నాం. రూమ్ అంతా కూడా ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. రూమ్ కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. మనకి వంట పాత్రలు అన్ని ఇస్తారు. మనకి ఫుడ్ కు సంబంధించిన రైస్, ఆయిల్, పప్పు, తాలింపు గింజలు అన్ని మనకి ఏమేమి కావాలన్నీ తీసుకొని వెళ్ళొచ్చు. మేమైతే పప్పు బియ్యం సంబంధించిన తీసుకొని వెళ్ళాము. గోధుమ ఉప్మా చేసుకున్నాము. మధ్యాహ్నం రూమ్ కి వచ్చేసి ఫుడ్ కుక్ చేసేసుకొని తినేసేసి ఇక అక్వేరియం, ట్విన్ టవర్స్ అన్ని చూసేసామండి. మళ్ళీ నైట్ వచ్చేసి మళ్ళీ గోధుమ ఉప్మా చేసుకున్నాము. విండోలోంచి అయితే వ్యూ అయితే సూపర్ గా కనిపిస్తుంది. ఇలా ఈ డే 1 వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ డే 2 వీడియోతో మళ్ళీ కలుద్దాము. Take care, bye bye, thank you.